మీరు దేన్నైనా స్వీకరిస్తారా? స్వీకరించారా? అయితే అవేంటో తెలుసుకోవాలనుందా? ఈ పని నీ వల్ల కాదు, నువ్వేమీ సాధించలేవు, నువ్వు అలా చేయకూడదు, నువ్వు ఓడిపోతావు, నీకు గెలుపొందే అవకాశం లేదు, నువ్వు చేసిందంతా తప్పు, దీనివల్ల లాభమేం లేదు, నీకు ఏం తెలుసన్నది ముఖ్యం కాదు, కానీ నీకు ఎవరు తెలుసన్నది ముఖ్యం, ప్రపంచం నాశనం అయిపోతుంది, ఏం లాభం, ఎవరూ పట్టించుకోరు, అంత కష్టపడి ప్రయోజనం లేదు, నువ్వు బాగా ముసలైపోయావు, రోజురోజుకి పరిస్థితులు ఘోరంగా తయారవుతున్నాయి, జీవితం నిరంతరం అరగదీస్తుంది, ప్రేమించటం పక్షులకే చేతనవుతుంది, నువ్వు అసలు గెలవలేవు, జాగ్రత్తగా ఉండు, భయంకరమైన జబ్బు నీకు అంటుకోగలదు, నువ్వు ఎవరినీ నమ్మటానికి లేదు. ఇలాంటి విషయాలు మీరు వినే ఉంటారు కదా. అయితే మరి మనం ఏం చేయాలి? ఈ విషయాలన్నింటినీ ఎలా మనం పాజిటివ్గా మన లైఫ్లో అలవర్చుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్.